కెమెరా గారు.
ఈరోజు ముఖ్యంగా మన ఈ కార్యక్రమం ఇక్కడ జరగడానికి ఆద్యులు, మా పూజ్యులు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్. నేను మెడిసిన్ చేసినప్పటి నుంచి తెలుసు సార్, లయన్ మాకు టెర్రర్ అన్నమాట. ఆయన దగ్గర పోయి బ్లడ్ తీసుకురావాలంటే మేము యూజీ చేసే హౌస్ సర్జన్సీలో టెర్రర్ అన్నమాట. కానీ అదే సార్ మూలంగా ఈరోజు ఈఎస్ఐని మీరు ఇక్కడ స్టాఫ్ అవ్వచ్చు, మీరు అందరూ నా పేషెంట్స్, మా పేషెంట్స్, ఈఎస్ఐ పేషెంట్స్. సో మీకు ఈ అవగాహన ఏదైతే ఈఎస్ఐకి సంబంధించి ఏదైతే మీకు బెనిఫిట్స్ ఉన్నాయో దానికి సంబంధించి మీకు లాభాలు మీకు మీకు మీ కుటుంబ సభ్యులకి మీకు అందరికీ అసలు ఎంతవరకు ఏం తెలుసు అనేది మీకు పూర్తిగా అవగాహన కలిగించి ఈఎస్ఐ సర్వీసెస్ని మీకు మీ కుటుంబ సభ్యులకి ఎవరెవరైతే లిస్టులో మీరు ఎన్రోల్ చేసుకున్నారో అందరికీ ఉపయోగపడి మీ కుటుంబానికంతా ఒక కవచంలాగా ఈఎస్ఐ వర్తిస్తుందన్న సంగతి మీకు ఎంతవరకు తెలుసో తెలియదో నాకు తెలియదు. సో ఈ అవగాహన కోసమే ఈరోజు ముఖ్యంగా రావడం జరిగింది. దీనికి ఈ అవకాశం కల్పించిన ఆర్ఆర్ రెడ్డి సార్కి నేను ధన్యులు అసలు. రైట్, ఈఎస్ఐ కార్డ్స్ అందరికీ ఉన్నాయమ్మా? డబ్బులు కడుతున్నారు కదా, కడుతున్నారు కదా.
నిజంగా ఆ భగవంతుడే, ఆ ప్రభువే ఆశీస్సు ఇచ్చి ఇప్పుడు దాన్ని ఇంకా ఫిఫ్టీ బెడ్స్ ఎక్స్ట్రాగా అలాట్ చేసి తిరుపతిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పేసి సార్కి ఒక గిఫ్ట్ లాగా ఇచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా సార్ని మనం చప్పట్లతోటి అభినందిద్దాం.
అలాగే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మన ఇది హౌస్ కీపింగ్ డిపార్ట్మెంట్ అంటూ లేకుండా ఉండదు, ప్రతి డిపార్ట్మెంట్లోనే ఉంటుంది. కానీ లేకుండా ఉండేది కార్డే, లేకుండా ఉండేది అవగాహనే, లేకుండా ఉండేది మనం అక్కడికి పోవడం, మనం తెలుసుకోవటం. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమం వల్ల ప్రతి ఒక్కరూ మనం ఈ యొక్క అవకాశాన్ని పంచదీప్ అంటారు, ఐదు రకాల మనకు లబ్ధి ఉంది. మనం మామూలుగా వైద్యం కానీ ఆరోగ్యం కానీ బతికినా మనకు లబ్ధి ఉంది, చనిపోయినా సరే మన దీని ద్వారా ఈఎస్ఐ ద్వారా లబ్ధి ఉంది. ఏదైనా కాలు చెయ్యి ఇరిగిపోయినా సరే దానికి సంబంధించి కూడా లబ్ధి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి అంటే సారు మన శ్యాంబాబు సార్ చాలా మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దానికి తోడు doctor dynamic doctor R R Reddy sir, మా గురువు గారు ఎంతో కాలం నుంచి ఆయనకు నిరంతరం ఏదో చేయాలి తపన, పేదవారికి చేయాలి, వీధి బాలలకు చేయాలి, వీధి ఈవెంట్ చూశాను సార్ ఇంట్లో చూశాను, ఏదో వీధి కుక్కలను కూడా తీసుకొచ్చి డ్యామేజ్ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటున్నారు. నా I felt very happy. వాళ్ళ సహృదయానికి మనందరం చప్పట్లతోటి R R Reddy sir is not a human being, is ఒక శక్తి, ఒక గాడ్లీ పర్సన్ మీ అందరికీ ఉన్నారు. మన ఈఎస్ఐ డా ఇప్పుడు అసోసియేషన్ అయింది కాబట్టి మనం వేరియస్ అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా ఉన్నటువంటి హౌస్ కీపింగ్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకందరికీ కూడా లబ్ధి పొందే విధంగా మంచి మందులు ఉన్నాయి, మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి హాస్పిటల్ ఉంది, అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు శంకర్ రెడ్డి గారు చాలా సేవా తత్పరులు.
ఇప్పటికే సమయాభావం వల్ల will start the program. So ఇప్పుడు శంకరెడ్డి గారి ఆ, శంకరెడ్డి గారి స్పీచ్తో.
ఉమెన్ అగేన్స్ట్ క్రైమ్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పేపర్లో చూస్తున్నారు, యాసిడ్ దాడులు కావచ్చు, చిన్న పిల్లల్ని ఆ, ఇది కావచ్చు, రేప్ కావచ్చు, వాటంతా ఉమెన్ మహిళ ఒక యాప్ ఒకటి తయారు చేసినాము. దీనిలో టోల్ ఫ్రీ నంబర్స్ ఉంటాయి. హండ్రెడ్ కానీ, డైల్ హండ్రెడ్ కానీ, వన్ వన్ టూ కానీ, వన్ ఎయిట్ వన్ వీటికి చేసినట్లయితే ఇమీడియట్గా ఆ కంట్రోల్ రూమ్కి వెళ్ళి మీకు పోలీసులో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది.
సో ఇవంతా అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకంటే మీకు మహిళలకి ముఖ్యంగా టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి. డయల్ హండ్రెడ్ అనేసి, one eight one, one one two, వీటికి పైన మహిళలకి ఏం జరిగినా కూడా వీళ్ళు కాల్ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. మీ సెల్ నుంచి, మొబైల్ నుంచి కాల్ చేయొచ్చు మీరు. దీనికి అందరూ కూడా మహిళా రక్షక యాప్ అని ఒకటి ఉంది. దాన్ని మన ప్లే స్టోర్లో పోయేసి మీరు మహిళా యాప్ అని కొడితే వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని కాల్ చేసిన వెంటనే జీపీఎస్ సిస్టమ్ మీరు ఏడిపోతా ఉంటే కూడా, సపోజ్ మీరు ఆటోలో వెళ్తా ఉంటే కూడా ఆ జీపీఎస్ ట్రాక్ అవుతా వస్తుంది. వీళ్ళు ఎక్కడ పోతున్నారు ఏదనేసి కూడా తెలుస్తుంది మీకు. అది చేసుకోండి. మీకు తెలియకపోతే ఎవరన్నా మీ చదివిన పిల్లలు ఎవరన్నా ఉంటే కదా, వాళ్ళ యాప్ డౌన్లోడ్ చేసి ప్లే స్టోర్కి వెళ్ళి, గూగుల్లో పోయేసి ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే ఈ మహిళా రక్షక యాప్ అని ఉంది మీకు. అంటే మీ పేరెంట్స్ కావచ్చు, భర్తది కావచ్చు, ఎవరిదో ఒకరిది ఇచ్చినా ఇమీడియట్గా మీ హస్బెండ్కి కూడా కాల్ వెళ్తుంది. ఆటోమేటిక్గా మీ టవర్ లొకేషన్ మీరు ఎక్కడ పోతున్నారో అది తెలుస్తుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అందరూ కూడా. మీరు మామూలు టైం.
ఇద్దరు డాక్టర్లు, తర్వాత వాళ్ళ సిస్టర్లు, టెక్నీషియన్లు అందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళు మీకు పరిచయం చేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే, ఆ ఈఎస్ఐ హాస్పిటల్లో సాక్షాత్ ప్రతి ఒక్కటి వినండి. అలాగే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, సార్ చాలా ఇన్సూరెన్స్ స్కీమ్స్ చాలా తెచ్చారు. అవన్నీ చెప్పాలంటే దాదాపు గంట గంటన్నర అవుతుంది. అలా కాకుండా మనకి ఇక్కడే ఒక ఆఫీస్ పెడతాం, ఒక వెల్ఫేర్ పర్సన్ ఒకరిని పెడతాం. బెనిఫిట్ సార్ చెప్పినటువంటి బెనిఫిట్స్, అలాగే మీ కార్డు, తర్వాత తద్వారా వచ్చే మీకు పైసా ఖర్చు లేకుండా వైద్యం ఎలా జరుగుతుంది, జబ్బు రాకుండా ఏం తీసుకోవాలనే దానికి ఏర్పాటు చేస్తాం. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం we must be thankful to doctor Shyambabu గారు, చంద్ర గారు, అలాగే మన ధనంజయ రెడ్డి ధనంజయ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి thank you. And నాతో పాటు ఈరోజు మా ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, నేను ప్రెసిడెంట్, శ్యాంబాబు గారు సెక్రటరీ. తర్వాత ఆయన ట్రెజరర్ అనమాట. చాలా డైనమిక్ డాక్టర్, చాలా క్యాంపులు చేస్తుంటారు ఆయన. అక్కడంతా కాదు సార్, ముందు మాకు చూడండి అని చెప్పి మీరు అడగండి. ఆయన మనసు పెట్టేటట్టుగా మీరు డిమాండ్ చేయండి. I request Doctor Reddappa to address.